Welcome to our channel Useful To All.
రాజస్థాన్లో రైతుల ఉద్యమ పితామహుడిగా పరిగణించబడుతున్నది ఎవరు? రాజస్థాన్లో రైతుల ఉద్యమ పితామహుడిగా పరిగణించబడుతున్నది ఎవరు? విజయ్ సింగ్ పాధిక్. విజయ్ సింగ్ పాధిక్. సోమశిల ఆనకట్ట ఏ రాష్ట్రంలో ఉంది? సోమశిల ఆనకట్ట ఏ రాష్ట్రంలో ఉంది? ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్. ఏ దేశంలో అత్యధిక కొలనులు ఉన్నాయి? ఏ దేశంలో అత్యధిక కొలనులు ఉన్నాయి? కెనడా. కెనడా. ఐక్యరాజ్య సమితి అధికార భాషలు ఏవి? ఐక్యరాజ్య సమితి అధికార భాషలు ఏవి? ఇంగ్లీష్, ఫ్రెంచ్, స్పానిష్ మరియు అరబిక్. ఇంగ్లీష్, ఫ్రెంచ్, స్పానిష్ మరియు అరబిక్.
ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.